ప్రశ్నించే వ్యక్తిగా బొబ్బిలి అనేటువంటి గ్రామానికి వస్తుంటే మరి ప్రభుత్వానికి సంబంధించి ఏం వ్యతిరేకంగా మాట్లాడతాడో, ప్రభుత్వాన్ని ఏ రకంగా ప్రశ్నిస్తాడో, మరి మతాలకు సంబంధించినటువంటి ఏమైనా వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేస్తాడేమో అని నా కోసం నన్ను చూడడానికి, నా సందేశాన్ని వినడానికి, నా సందేశాన్ని మీ సెల్ ఫోన్లలో బంధించి మీ మీ నాయకులకి తెలియజేయడానికి మా జాతి ప్రజలతో పాటు మీరు కూడా వచ్చారని నాకు తెలుసు. మీ అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నా. నేను మాట్లాడుతున్న మాటల్లో సత్యానికి అసత్యానికి, వాస్తవానికి అవాస్తవానికి, నిజానికి అబద్ధానికి మధ్య ఉన్నటువంటి తేడాను గ్రహించవలసిందిగా నా వీడియోలు రికార్డ్ చేస్తున్నటువంటి వ్యక్తులని నా వీడియో సందేశం ద్వారా రేపో ఎల్లుండో ఒక నెలనో సంవత్సరమో తర్వాత నా సందేశాన్ని చూస్తున్నటువంటి ప్రజలని వాళ్ళ మనసుని ప్రశ్నించుకోమని ఈ సందర్భంగా నేను మీ అందరినీ కూడా స్వాగతిస్తున్నా. అయితే ప్రశ్నించడం అనేటువంటి ఈ తత్వం ఒక తెలంగాణకో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కో, కేవలం భారతదేశానికో సొంతమైందా? యావత్తు ప్రపంచంలో అణిచివేతకు గురవుతున్న ప్రతి వ్యక్తి కూడా అణిచి అణిచివేసేవాడిని ప్రశ్నిస్తాడా లేదా? చెప్పండి, ప్రశ్నిస్తాడా లేదా? రెండు రాష్ట్రాలు రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కాలికి బలపాన్ని కట్టుకొని ఈ ఆంధ్ర రాష్ట్రం అంతా తిరిగి చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించాడా లేదా? చెప్పండి. తద్వారా తను సీఎం కుర్చీలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రజాస్వామ్యంలో ప్రజల మధ్యలో తిరుగుతూ, నారా లోకేష్ గారు ప్రజా సమస్యల మీద జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్సీపీ పార్టీని ప్రశ్నించిండ్రా లేదా? తద్వారా తను కూడా మళ్ళీ సీఎం కుర్చీలో కూర్చున్నాడా లేదా? మరి ఇదేదో రెంజర్ల రాజేషే సృష్టించినట్టు ఈ ప్రశ్నించడం అనే తత్వాన్ని మా తాతగారు మా తండ్రి గారికి పరిచయం చేసినట్టు, మా తండ్రి గారు ఏదో నాకు పరిచయం చేసినట్టు నేను ప్రశ్నిస్తుంటే మీ కడుపులో మంట ఎందుకు వస్తుందని అడుగుతున్నా.
ఈ దేశం ఏమన్నా మీ అయ్య జాగీరా? ప్రశ్నించడం అనేది ఏమన్నా మీ బాపిచ్చిన ఫ్రీడమా? ఈ దేశంలో మాట్లాడే అర్హత లేని ఈ దేశ ప్రజలకి భారత రాజ్యాంగం రాసిన నా బాపు, నా తాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిండు ప్రశ్నించే అధికారాన్ని. కేసీఆర్ గారు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ప్రశ్నించిన, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించిన, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రశ్నించిన, ఆ ప్రశ్నించే అధికారాన్ని ఆర్టికల్ పదిహేడు ద్వారా నా తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్ గారే ఇచ్చారు. మరి మేమేదో కొత్తగా ప్రశ్నించినట్టు, మేము ప్రశ్నించకూడదు అన్నట్టు అంబేద్కర్ గారు రాసిన భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభైలో అమల్లోకి వచ్చిన తర్వాత ప్రశ్నించడం మొదలైనట్టు, ఏ ఈ దేశాన్ని పరిపాలిస్తున్న బ్రిటిష్ వాళ్ళని గాంధీ గాని, నెహ్రూ గాని, సర్దార్ వల్లభాయ్ పటేల్ గాని ప్రశ్నించలేరా? మరి అదేదో నేను కొత్తగా ప్రశ్నించినట్టు రెంజర్ల రాజేష్ ప్రశ్నించి ఆంక్షలు విధించడం ఏంటి? నేను ఇక్కడికి వస్తున్నానని చెప్పి తెలవగానే గౌరవ పోలీస్ అధికారులు, అయ్యో రెంజర్ల రాజేష్ వివాదాస్పదమైన వ్యక్తి, ఏ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని ప్రశ్నించిన జగన్మోహన్ రెడ్డి గారు వివాదాస్పదమైన వ్యక్తి కాలే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ప్రశ్నించిన నారా చంద్రబాబు నాయుడు గారు వివాదాస్పదమైన వ్యక్తి కాలే, నేను ప్రశ్నిస్తే నొప్పి తెస్తుందా మీకు అని అడుగుతున్నా ఈ సభ నుండి. ప్రశ్నించడం అనేది the fundamental right మూర్ఖులారా, ఫస్ట్ మొదట అది తెలుసుకోండి అని అడుగుతున్నా. ఇకపోతే నా ప్రశ్నతో ఎలా ప్రశ్నించాలనే దానికి వాళ్ళకు ఆన్సర్ చెప్పినా కాబట్టి ఈరోజు ఈ సభ ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చింది, అసలు అంబేద్కర్ గారు ఎవరు, నిజంగానే అంబేద్కర్ గారు రాసిన భారత రాజ్యాంగం ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ పుస్తకమా, అంబేద్కర్ అనేటువంటి ఒక మహానుభావుడు కేవలం ఈ మాలమాది ఆది ఆదివాసుల నాయకుడా అనేటువంటి విషయాన్ని ఈ బొబ్బిలి సభ ద్వారా ఒక నాలుగు నూతనమైనటువంటి విషయాలు మీకు పరిచయం చేసి వెళ్తా. ప్రజలారా, అన్నలారా, అక్కలారా, తమ్ముళ్ళారా, అంబేద్కర్ గారి గురించి ఈ మధ్య కొద్దిమంది రహస్య ఏజెంట్లు వాళ్ళు ఫేస్బుక్లో అంబేద్కర్ని ప్రశ్నిస్తారు, కానీ వాళ్ళ ఐడి ఒరిజినల్ ఐడి కాదు. మన మాలమాదిగల నాయకుల నుంచే అంబేద్కర్ గారిని తులనాడేటువంటి వ్యక్తుల్ని తయారు చేశారు. వాళ్ళ బుర్రలో పెండ తప్ప మెదడు లేదు. ఈరోజు నేను ఈ బొబ్బిలి గ్రామం నుంచి ఒక నాలుగు సమాధానాలు చెప్పిపోతా. ఈ మధ్య అంబేద్కర్ గారు స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారా అని సోషల్ మీడియాలో అంబేద్కరిస్టులని ప్రశ్నిస్తున్నారా లేదా?
ఏ అంబేద్కర్ స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనలేదు, అంబేద్కర్ గారు స్వతంత్ర పోరాటంలో పాల్గొనలేదని చెప్పేసి చాలా మంది మాట్లాడుతున్నారా లేదా? అలాంటి వాళ్లకు సమాధానం చెప్పండి. భారతదేశానికి స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది? ఏ సంవత్సరంలో వచ్చింది? పంతొమ్మిది వందల నలభై ఏడులో ఈ దేశానికి స్వాతంత్రం వచ్చింది. ఈ దేశానికి రాజ్యాంగం ఎప్పుడు వచ్చింది? పంతొమ్మిది వందల యాభైలో అమల్లోకి వచ్చింది. మరి రాజ్యాంగమే ఈ దేశానికి రాకున్న ముందు, ఈ దేశానికి స్వాతంత్రమే రాకున్న ముందు బ్రిటిష్ వాళ్ళ మెడలు వంచి పంతొమ్మిది వందల నలభై రెండులో ఎవడైనా నన్ను ప్రశ్నించాలనుకుంటే రేపు నేను బొబ్బిలి నుంచి ఆదిలాబాద్ జిల్లా మీటింగ్కు పోతా కాబట్టి ఈ క్వశ్చన్ని నోట్ చేసుకొని గూగుల్ అడగండి. పంతొమ్మిది వందల నలభై రెండు the time of nineteen forty టూలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బ్రిటిష్ ప్రభుత్వంతో కొట్లాడి ఈ దేశంలో లేబర్లంతా కూడా, కార్మికులంతా కూడా రోజుకు పన్నెండు గంటలు పనిచేస్తున్నారు, ఇది వాళ్ళ రక్తాన్ని తాగడం లాంటిది అని లార్డ్ మౌంటెన్ బాటెన్తో కొట్లాడి పంతొమ్మిది వందల నలభై రెండులో పన్నెండు గంటల పని విధానాన్ని ఎనిమిది గంటల పని విధానాన్ని చేసిన మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈ దేశం యొక్క స్వాతంత్రంలో ఈ దేశం యొక్క స్వాతంత్రంలో అత్యధికంగా మెజారిటీ ప్రజలైనటువంటి కార్మికులని ఈ దేశానికి స్వాతంత్రం రాకున్న ముందే స్వతంత్రులను చేసిన మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. నా కొడకల్లారా, అట్లనే మాట్లాడాల మరి వాళ్ళతోని, సార్ అని మాట్లాడితే అర్థం కాదుగా. నా కొడకల్లారా, అంబేద్కర్ని ప్రశ్నించండి. ప్రశ్నించడం ఎవరినైనా ప్రశ్నించవచ్చు. అంబేద్కర్ గారు ప్రశ్నించడానికి అతీతమైన వ్యక్తి కాదు, కానీ చదువుకొని ప్రశ్నించండి. మీకు చదువు రాదు, మీకు డిగ్రీ కూడా పాస్ గారు, కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ప్రశ్నించడానికి బయలుదేరారు. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒకానొక సభలో ఏమని మాట్లాడారంటే, ఈ దేశంలో ఉన్నటువంటి, ఈ దేశాన్ని పరిపాలించాలని తహతహలాడుతున్నటువంటి ఒక వర్గమంతా కూడా అంబేద్కర్ ఎప్పుడు మరణిస్తాడో, అంబేద్కర్ మరణిస్తే ఈ దేశంలో పీడిత పీడిత ప్రజల పక్షాన ప్రశ్నించేవాడు మరణిస్తాడు అని నా మరణానికి అర్రులు చాస్తూ ఎదురు చూస్తున్న వాళ్ళకి నేను ఒక సమాధానం చెప్పాలనుకుంటున్నానని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక సభ ద్వారా చెప్పారు. ఒరే, తెల్లారితే ఎప్పుడు అంబేద్కర్ మరణిస్తాడన్న వార్త కోసం పత్రికలలో ఎదురు చూస్తున్న మూర్ఖుల్లారా, నేనే కాదు బాబాసాహెబ్ అన్నారు అట్లనే, నా మరణం కోసం ఎదురు చూస్తున్న మూర్ఖుల్లారా, నేను మరణిస్తే భౌతికంగా ఒకటే అంబేద్కర్ మరణిస్తాడు, కానీ నేను ఇచ్చిన విద్య ద్వారా చదువుకొని రేపు కోట్లాది మంది అంబేద్కర్ నా బిడ్డలు రాబోతున్నారు. వాళ్ళు మిమ్మల్ని వేసే ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పలేరు, జాగ్రత్త అని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనపై బాధ్యత పెట్టిపోయినరు. ఏం పెట్టిపోయినరు? ఆ బాధ్యతని మనం మర్చిపోయినాం కాబట్టే ఈ బొబ్బిలిలో రాజకీయ అధికారం లేక, మనపై దాడులు జరుగుతుంటే వాళ్ళని నివారించలేక నిశ్చేష్టులై కేవలం కూర్చొని ఉన్నాం మిత్రులారా. ఇందాక అన్న మాట్లాడుతూ మనకు రాజకీయ అధికారం రాలేదని బాధపడుతున్నాడు, కానీ అంబేద్కర్ గారిని నిజంగా మనమే చదివామా? లేదు. అంబేద్కర్ గారిని చంద్రబాబు నాయుడు గారు చదివినారు కాబట్టి రాజకీయ అధికార పీఠాన్ని దక్కించుకున్నారు. అంబేద్కర్ గారిని కేసీఆర్ గారు చదివినారు కాబట్టి తెలంగాణలో రాజకీయ అధికార పీఠాన్ని దక్కించుకున్నారు. అంబేద్కర్ గారిని జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కించారు కాబట్టి ప్రశ్నించాలని నేర్చుకొని ఆయన కూడా ఈ రాష్ట్రంలో పీఠాన్ని దక్కించుకున్నాడు. కానీ ఆ అంబేద్కర్ గారి వంశంలో ఆయన జాతిలో పుట్టిన మనకు అంబేద్కర్ గారు తెలియలేదు కాబట్టి ఎవడు చెప్పిన మాటలకైనా చేతులు ఊపుతున్నాం. చూ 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 అంటే ఎట్లాగైతే తల ఊపుతుందో అట్లా ఊపుతున్నాం. నా తలను ఎవడైనా ఊపిపియగలడా? నన్ను ఎవడైనా గొంతు నొక్కగలడా? నన్ను ప్రశ్నించాలని ఎవడైనా ఆపగలడా? ఏమన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు? నేను మరణిస్తే నేను మరణిస్తే ఒకటే అంబేద్కర్ని, రాబోయే రోజులలో కోట్లాది మంది అంబేద్కర్ రాబోతున్నారన్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కలను నెరవేర్చాలని, ఆయన ప్రశ్నించే తత్వాన్ని ఈ సమాజానికి అలవాటు చేయాలని ఎక్కడో ఆదిలాబాద్ జిల్లా దగ్గర ఉన్నటువంటి నా గ్రామం నుండి నా రక్త సంబంధికులు, నా కుటుంబ సభ్యులైన మీకోసం ఇక్కడి వరకు వచ్చాను మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను మాట్లాడిన ఇంతసేపు మాట్లాడిన మాటలలో ఏమైనా తప్పుగా మాట్లాడినా? ఇదే బాబాసాహెబ్ అంబేద్కర్ గారంటే. మరి ఇప్పుడు చెప్పాలా, అంబేద్కర్ గారు స్వాతంత్ర సమరయోధుడు కాదు, స్వాతంత్రంలో పాల్గొనలేడు అని మాట్లాడుతున్న వారలారా, అంబేద్కర్ గారు ఈ దేశానికి స్వాతంత్రం రావడానికి అంటే ముందే లేబర్లను స్వాతంత్రం ఇచ్చినటువంటి గొప్ప మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అని మీరు చెప్పాలి. ఏ సంవత్సరం లేబర్ల కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పోరాటం చేసిండ్రు? పంతొమ్మిది వందల నలభై రెండు. చెప్పండి నా కొడుకులారా, ఈ దేశంలో కార్మికులకు ఫ్రీడమ్ ఇవ్వడానికంటే గొప్ప స్వాతంత్రం ఏమున్నదని మనం ప్రశ్నించాల వాళ్ళని. మనం ప్రశ్నించకపోవడం వల్ల అవతలడికి ఏం అర్థమవుతుందంటే మనం మైండ్లో మెదడు లేదు, పెండ ఉన్నది అనుకుంటాం.
ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించే మాట్లాడ కాబట్టి మాట్లాడుతున్నా. జగన్మోహన్ రెడ్డి గారు వేలాది వందలాది కిలోమీటర్ల పాదయాత్ర చేయలేడా? చేసిండా లేదా? నారా లోకేష్ గారు పాదయాత్ర చేసిండా లేదా? మరి మన నాయకుడిగా చెప్పేటోడు ఒక వెయ్యి కిలోమీటర్ల పాదయాత్ర చేసిన చూపెట్టారు మాలామాదిగ నాయకుడు ఏమో నేను. మరి అట్లాంటి నాయకుడిగా అంగీకరిస్తున్నటువంటి తప్పు మనదా? మనల్ని మోసం చేస్తున్న వాడిదా? మనం మోసం చేసినాడు కదా, మనం మోసపోతున్నాం కాబట్టి వాడు మోసం చేస్తున్నాడు. చూడండి, ఇందాక ఆయన గింజుకుంటూ మాట్లాడుతూ బాధపడుతున్నాడు. రాజకీయ అధికారం అంతా ఈజీగా రాదు మనకు. జగన్మోహన్ రెడ్డి గారు లాగా వేలాది కిలోమీటర్ల పాదయాత్ర చేయాలి, భార్య పిల్లలు నిడిచబెట్టి సమాజంలో తిరగాలి. ఆయన కష్టపడ్డట్టు నారా లోకేష్ గారు కష్టపడ్డట్టు కష్టపడాలి. చంద్రబాబు నాయుడు గారు డెబ్బై సంవత్సరాలు దాటిన తర్వాత కూడా ఇంట్లో పడుకున్నాడా? రోడ్ల మీద తిరిగిండు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించిండు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చెడ్డ కనబడితే ఇమీడియట్గా ఎవరు మంచి కనబడతారు? చంద్రబాబు నాయుడు గారు మంచి కనబడతారు. చంద్రబాబు నాయుడు గారి మీద కోపం వస్తే ఇమీడియట్గా ఎవరు మంచి కనబడతారు? జగన్మోహన్ రెడ్డి. మన బతుకంతా ఇలా సుట్ట తిరుగుడుగా అయిపోయి మన గురించి ఎప్పుడు ఆలోచిస్తాం? మనలో ఇంకో నాయకుడు పుట్టాలంటే నిరంతరం శ్రామిక వర్గంలాగా శ్రమించాలి. ఒకరోజు పొలం దగ్గరికి వెళ్ళి, నా భాష అర్థమవుతుందిగా, ఒకరోజు పొలం దగ్గరికి వెళ్ళి ఆ వడ్లు ఉంటాయి కదా, ఆ వడ్లని ఇట్లా చల్లు, అలా నీళ్ళు పెట్టకండి, దాన్ని దున్నకండి, ఏం చేయకండి, ఆ వడ్లని ఇట్లా చల్లి ఏ పొలమా కాయు పొలమా కాయు అనండి, కాస్తుందా? ఈ దేశంలో స్వేచ్ఛ కావాలన్నా రాజకీయ అధికారం కావాలన్నా ఎంత పని చేయాలి? ఫస్ట్ ఆ పొలం దగ్గరికి వెళ్ళి దానిపై ఉన్నటువంటి చెట్లన్నిటి కూడా కొట్టేసి దానికి చుట్టూ మంచిగా ఒక వరం పెట్టి దాంట్లో నీళ్లు పెట్టి దాన్ని మొత్తం కూడా బురదలాగా చేసి దానికంటే ముందు మన పిడికిలో ఉన్నటువంటి వడ్లని నారుగా పోసి ఆ నారు ఏపుగా ఎదిగిన తర్వాత దాంట్లో కేజీబీలు కొట్టి దాన్ని బురదలాగా చేసి ఆ నారుని తీసుకుపోయి అక్కడ నాటి నాలుగు నెలలు కష్టపడితే అప్పుడు ప్రతిఫలం వస్తుంది. ఆ ప్రతిఫలం కూడా పూర్తిగా వస్తుందా? మళ్ళీ ఇట్లా గాలికి వస్తే ఆ తర్రలు ఏమంటారు అది, ఆ గాలికి పోయే కొట్టుకపోయే వాటిని ఏమంటారు? ఆ మన జాతిలో కూడా అట్లా కొట్టు ఎగురబోయేలా ఆ కవాలన్నింటినీ ఎగురగొట్టి నాణ్యమైన ధాన్యపు గింజల్ని పట్టుకున్నప్పుడే మనము అభివృద్ధిలోకి వస్తాము. మరి చూడండి, అత్యధికంగా మాలలు ఉన్నటువంటి మరి రాష్ట్రంలో మాలల మీద దాడులు జరుగుతలేవా? ఎందుకు జరుగుతున్నాయంటే మనం పొలం దగ్గరికి పోయి వడ్లని ఇసిరేసి పొలంలో నుంచి ఉత్పత్తి కావాలని అనుకుంటున్నాం. అట్లా సాధ్యం కాదు, కష్టపడాలి. జగన్మోహన్ రెడ్డి గారిని ఇన్స్పిరేషన్గా తీసుకోండి. చంద్రబాబు, ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్నా చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారిని ఇన్స్పిరేషన్గా తీసుకోండి. డెబ్బై సంవత్సరాల వయసున్న చంద్రబాబు నాయుడు గారు రాజకీయ అధికారాన్ని కోరుకొని రాత్రి పగలు తేడా లేకుండా రోడ్ల మీద తిరిగితే మన పోరగాళ్ళు పల్సర్ బైకులు పట్టుకొని రెండు బీరు తాగి ఇంట్లో పడుకుంటున్నారు. ఇంకెట్లొస్తుంది మనకు రాజకీయ అధికారము?
నాలుగు గంటలు కాగానే ఒక ముగ్గురు మేల్కుంటారు. నాలుగు గంటలు కాగానే ఒక ముగ్గురు మేల్కుంటారు. ఆయా సమాజాన్ని జాగృతి చేయడం కోసం మొదటగా కౌసల్యా సుప్రజ రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమానికం. సెకండ్ ఆ సందులో నుంచి మైకిన పడుతుంది, ఆయనే పరిశుద్ధ ఆలయమాందు. మూడోది ఇంకో సందులో నుంచి పడుతుంది, అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్. ఎక్కడి నుంచి అన్న అంబేద్కర్ గారికి సంబంధించిన వినబడుతుందా? మరి ఈడేమో ఇంట్లో అంటాడు అప్పుడు ఇంకా ఏడికెళ్ళి నీ సమాజం మేల్కుంటుంది. ఆదిలాబాద్ జిల్లా ఏడున్నది, బొబ్బిలి ఎక్కడున్నది? నా సమాజాన్ని జాగృతం చేయాలన్న ఆలోచనతోని నేను శ్రమ చేస్తున్నా కాబట్టే మీరు నన్ను గుర్తించి ఇక్కడి వరకు పిలిచిండ్రు. నేను ఇంట్లో వండుకుంటే నేను మీకు తెలిసేవాడినా? నేను ఇంట్లో వండుకొని సమాజం యొక్క అభివృద్ధి కాంక్షిస్తే మీ వరకు వచ్చేవాడినా? నేను ఇక్కడ సందేశం ఇచ్చేవానా? మీరు నా మాటలు వినేవారా? రేపు నా ద్వారా నేర్చుకున్న మాటలు మిగతా వాళ్ళకు బోధించేవారా? ఎవడైనా ఈ సమాజం నుంచి ఏదైనా కావాలని కోరుకుంటే గేదెకు పాలు పితికి ఆ పాలను వేడి చేసి దాంట్లో తోడేస్తే పెరుగు అవుతుంది. ఆ పెరుగును చిలికితే వెన్నొస్తుంది. ఆ వెన్నని మంటపై పెడితే నెయ్యి వస్తుంది. ఆ నెయ్యి శ్రేష్టమైనది. అదే రాజకీయ అధికారం. ఆ రాజకీయ అధికారాన్ని దక్కించుకోవాలంటే ఫస్ట్ పొలం దగ్గరికి వెళ్ళి వరం మీద ఉన్నటువంటి గడ్డిని కోసి గేదెకేయాలా, గేదె నుంచి పాలు వితకాలా, ఆ పాలని వేడి చేయాలా, దాంట్లో తోడేసిన తర్వాత మర్నాటికి అది పెరుగు అవుతుంది. ఆ పెరుగులో వాటర్ పోసి చిలికితే వెన్న వస్తుంది. ఆ వెన్నను తీసుకుపోయి వేడి చేస్తే నెయ్యి వస్తుంది. ఇది ఏది కాకుండా.